పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని దేవునిపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మండలంలోని దేవునిపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు నిర్వహించి ఈరోజు రథోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమంలో పాల్గొని పెద్దపల్లి నియోజ నియోజకవర్గ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని, రైతులకు సకాలంలో మంచి పంటలు పండాలని స్వామివారిని కోరుకున్నామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు.
రారు రారు కానీ.
అయితే ఎప్పుడైతే వాళ్ళతో ఉంటే దర్శనం.
ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం తీసుకో.
ప్రతిభన ఒక్క నిమిషం. రైట్.
నరసింహస్వామి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ నరసింహస్వామి దయ వలన ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, రైతులందరూ కూడా మంచి పంట పండి అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలందరూ కూడా మంచి ఆరోగ్యం ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి ఆ లక్ష్మీనరసింహస్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి దానికి సంబంధించినటువంటి ముంగట కూడా మరి మా సోదరులు ప్రదీప్ కానీ, వాళ్ళ నాన్న నారాయణ గారు కానీ మరి ఇట్లా ఈశాన్యం నుండి మెట్లు నిర్మాణం చేయడం జరిగింది. దాంతోపాటు మరి ఏదైతే ఇక్కడ ఒక రూము కూడా పెద్ద హాల్ను కూడా కట్టడం జరిగింది. అంటే ఈ దేవాలయం ప్రతి నిత్యం అంటే ప్రతి సంవత్సరం మరి భక్తులు పెరగడం, భక్తులకు తగ్గట్టుగా దీని నిర్మాణాలు కూడా కొనసాగించడం జరుగుతూ ఉంది. గతంలో మన నా దృష్టి తీసుకొచ్చినప్పుడు దాదాపు ఐదు లక్షలు పెట్టి పది లక్షలు పెట్టి సీసీ రోడ్ నిర్మాణం చేసాం. మళ్ళీ వాళ్ళ దీనికి కూడా నేను అనుకుంటా ఒక పది లక్షలు అవుతాయి. దానికి కూడా పది లక్షలు శాంక్షన్ చందాలతో కడతా ఉన్నారు. మిగిలిన పని ఏమైనా ఉంటే ప్రభుత్వ పరంగా కూడా సపోర్ట్ చేస్తాం. అక్కడ నుండి ఏదైతే దేవాలయం ఎంట్రన్స్ నుండి మరి ఇక్కడి వరకు భక్తుల సౌకర్యార్థం ఏదైతే తప్పకుండా సీసీ రోడ్ కావాలని చెప్పి మరి ఇక్కడ ఆలయ కమిటీకి సంబంధించినటువంటి ముఖ్యులు కానీ మా అయ్యగారులు పెద్దలు వాళ్ళ కోరిక కోరిక మేరకు కృష్ణమాచారి వాళ్ళ కోరిక మేరకు ఆ సీసీ రోడ్ నిర్మాణాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తామని చెప్పి కోరుకుంటూ మరి ఆ స్వామివారి ఆశీస్సులు మా పట్ల ప్రజల పట్ల సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటాను.